పరిచారిక నవ్వు చందమామ కథ శివపురి స్వర్ణపురి ఇరుగు పురుగు రాజ్యాలు వాటి మధ్య తాతల నాటి తగాతాలు ఉండటంతో చాలా కాలం ఎడముఖం బెడముఖంగా ఉండేవి రెండు రాజ్యాలు ఆర్థిక పరంగానూ సైనిక బలంలోనూ సమానమైనవే ఇలా ఉండగా క్రమేపి స్వర్ణపురి సైనికంగా బలహీనమైంది అప్పుడు స్వర్ణపురి రాజు విష్ణుసేనుడు శివపురి నుంచి రానున్న యుద్ధ ప్రమాదాన్ని గురించి ఆలోచించాడు శివపురి రాజు శివసేనుడికి యుక్తవయస్కుడైన ఒక కుమారుడు ఉన్నాడు విష్ణుసేనుడికి రత్నమంజరి అనే సౌందర్యవతి అయిన కుమార్తె ఉన్నది తన కుమార్తెను శివసేనుడి కుమారుడికి ఇచ్చి వివాహం చేస్తే ఇక అటు నుంచి యుద్ధ ప్రమాదమే ఉండదు ఇలా ఆలోచించి విష్ణుసేనుడు తను శివసేనుడితో తలిచినట్లు తెలిసినట్లు ద్వారా వర్తమానం పంపాడు అప్పటికే శివసేనుడి కుమారుడు విజయుడు రత్నమంజరి సౌందర్యాన్ని గురించి విని ఆమెను వివాహమాడాలనుకుంటున్నాడు అది ఎరిగిన శివసేనుడు విష్ణుసేనుడు వర్తమానం విని ఒప్పుకున్నాడు వివాహానికి ముందు శివసేనుడు అన్ని వివరాలు మాట్లాడుకునేందుకు విష్ణుసేను ఆహ్వానించి విందు ఏర్పాటు చేశాడు విందుకు విష్ణుసేనుడితో పాటు ఆయన భార్య జయంతిదేవి కుమార్తె రత్నమంజరి వచ్చారు పరిచారకుడు విందుకు వచ్చిన వారందరికీ వివిధ రకాల వంటకాలు వడ్డన చేస్తున్నారు ఆ సమయంలో మాలతి అనే పరిచారిక వడ్డన చేస్తూ పక్కన నవ్వింది ఆ నవ్వు విని అందరూ ఉలిక్కిపడ్డారు ప్రతి ఒక్కరు ఉలికిపాటుకు ఒక్కొక్క కారణం ఉన్నది విష్ణుసేను విష్ణుసేనుంచి కట్నకానుకల రూపంలో ఏమేమి రాబట్టాలన్న సంగతి భార్యతో మంతనాలాడిన శివసేనుడు ఇంత ధనమున్న రాజుకు ఇంకా ధనం సంపాదించాలన్న ఆశే అని పరిచారిక నవ్విందని ఉలిక్కిపడ్డాడు శివసేనుడి భార్య శారదాదేవికి కొంచెం నత్తి ఆడపల్లివారి వద్ద ఆ సంగతి బయటపడకుండా ఉండటం కోసం ఆమె అందరితోనూ ముభావంగా ఉండసాగింది ఈ సంగతి గమనించి పరిచారిక నవ్విందేమో అని ఆమె ఉలిక్కుపడింది విష్ణుసేనుడి ఆలోచనలు వేరే విధంగా ఉన్నవి శివసేనుడి నుంచి రాబోయే యుద్ధ ప్రమాదం శంకించి యుద్ధంలో ఓడిపోతానని తాను భయపడి ఉండాలి అందుకే వియ్యం పేరుతో ఆయన్ని మంచి చేసుకుంటున్నాడు ఈ రాజు అని పరిచారిక నవ్విందని విష్ణుసేనుడు ఉలిక్కిపడి ముఖం ముర్చుకున్నాడు విష్ణుసేనుడి భార్య జయంతిదేవికి తెల్లసిరోజాలు కనిపించకుండా నల్లరంగు వేసుకోవటం అలవాటు విందుకు వచ్చే హడావిళ్లు ఆమె రంగు వేసుకోవడంలో అంత శ్రద్ధ చూపించలేదు అందువల్ల తన శిరోజాలకు రంగువాడే విషయం గమనించి పరిహాసంగా నవ్వుతున్నదేమో పరిచారిక అని ఆమె ఉలిక్కుపడి సిగ్గుతో ముఖం దించుకున్నది మాటిమాటికి రాజకుమారుడు విజయుడు వంక చూస్తున్న రాజకుమార్తె రత్నమంజరి ఈ సంగతి పరిచారిక గ్రహించి నవ్విందేమో అని ఉలిక్కుపడి తన పక్కకు తిప్పుకున్నది ఇక విజయుడు ఉలికపాటుకు కారణం మరొకటి అతడు రాజకుమార్తెతో ఏకాంతంగా మాట్లాడాలని తన మిత్రుడితో ఆమెకు కబురు పంపచూస్తున్నాడు ఈ సంగతి పసిగట్టి పరిచారిక నవ్వి ఉంటుందని అతడు ఉలిక్కుపడి మౌనం ఊహించాడు శివసేనుడు మంత్రి సుధర్ముడు సునిశ్చిత గ్రాహి ఆయన విందు భోజనం చేస్తున్న వారందరిలోనూ హఠాత్తుగా వచ్చిన మార్పు ఇట్టే గ్రహించాడు పరిచారిక మాలతి నవ్వకు ప్రతి ఒక్కరూ ఏదో కారణం ఊహించుకుని మతనపడుతున్నారని ఆయన ఊహించాడు కొంతసేపటికి విందు ముగిసింది సుధర్ముడు మాలతిని దగ్గరకు పిలిచి విందు మధ్యలో నువ్వు నవ్విన నవ్వుకు కారణం ఏమిటి అని ప్రశ్నించాడు మాలతి తమ గురించే చెప్తుందేమో అని ప్రతివారు ఆమె కేసు కోపంగా చూడసాగారు కానీ మాలతి తన నవ్వుకు కారణం చెప్పడానికి సంకోచించసాగింది అప్పుడు సుధర్ముడు చూడు మాలతి నీ నవ్వుకు ఇక్కడ ఉన్నవారు ఏదో కారణం ఊహించుకుని బాధపడే అవకాశం ఉన్నది నేను ఊహిస్తున్నదేమంటే నువ్వు నీకు సంబంధించిన ఏదో విషయం జ్ఞప్తికి వచ్చి నవ్వి ఉంటావని ఎందుకంటే మమ్మల్ని చూసి నవ్వేంత ధైర్యం పరిచారకమైన నీకుండదు నువ్వు నవ్విన కారణం చెప్పి తీరాలి అన్నాడు మాలతి కొంచెం సిగ్గుపడుతూ మా ఆయనకు మదుమరుపు ఎక్కువ కొత్త గాజులు తెమ్మని ఎన్ని రోజులుగా చెప్తున్నా మర్చిపోతున్నాడు ఇది పని కాదని ఇవాళ మర్చిపోకుండా కొత్త గాజులు తేవాలని చెప్పి నా పాత గాజులు కొన్ని అతని చేతికి తగిలించాను మతిమరుపు ఆయన ఆ సంగతి మరిచి గాజుల చేతితోనే అంతఃపురం కాపలాకొచ్చాడు అని పహ్రా కాసే చూపించింది మల్లయ్య చేతికి ఉన్న గాజులు చూస్తూనే పరిచారిక నవ్వుకు కారణం అందరికీ అర్థమైంది దానితో అందరు అనుమానాలు తీరిపోయి హాయిగా నవ్వేశారు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి